గురుగారు, జనరల్గా దసరాల్లోని ఆ తల్లికి అంటే ఎల్లమ్మనో మైసమ్మనో ఏ ఊర్లో ఏ తల్లి ఉంటే ఆ తల్లిని కనకదుర్గాదేవికి జంతు బలి ఇస్తారు. జంతు బలి ఎంతవరకు సమంజసనీయమండి?
అమ్మా ఒక విషయం అమ్మా, ఎక్కడ ఏ పురాణాల్లో నీకు జంతు బలి ఇచ్చి ఆ రక్తాన్ని అక్కడ దారపోయమని చెప్పాల. అది మన వాళ్ళు పూర్వం వచ్చినటువంటి ఒక విధమైన మూర్ఖపు ఆలోచనల వల్ల వచ్చింది. అయితే పూర్వకాలం యజ్ఞయాగాదులు చేసేటప్పుడు కూడా జంతు బలులు ఉన్నాయన్నారు. అది ఆ కాల దేశకాల పరిస్థితులను బట్టి నాటి యుగాల్లో ఉండవచ్చునేమో. కానీ జంతు బలి అనేటువంటిది ఒక ఆత్మను మనం చంపినట్లే కదా, అది హత్యే కదా. ఆ హత్య చేయడం అనేది ఎంతవరకు న్యాయం? అసలు మాంసం తినడమే పాపం, మాంసం అనేది శవం జనరల్గా మనం జనరల్గా అనుకుంటే. కాబట్టి అది ఆచరణీయ యోగ్యం కాదు. ఇప్పుడు కూడా యజ్ఞయాగాలు హోమాలు చేసినప్పుడు కూడా పురోహితుడు 8 దిక్కుల్లో బలి ప్రదానం అని అన్నానికి ఎరుపుగా కుంకుమ పూసి పెడతారు. అది పూర్వకాలంలో వచ్చిన ఆనవాయితీ అంటారు. కానీ అది జంతు బలినిస్తేనే అమ్మ ఆనందపడుతుంది. ముఖ్యంగా కాళికాదేవి ఆమె రక్తం తాగుతుంది, ఆమెకు రక్త ప్రవాహం కావాలి. జంతు బలులు ఇచ్చేది ఆ రక్తాన్ని అమ్మవారికి మనం నైవేద్యంగా పెడతాము అనేటువంటిది ఏనాడు కూడా అమ్మ కోరదు. కానీ ఈ యొక్క దుష్ట శిక్షణ శిష్ట రక్షణలో అది ఒక దుష్టమైనటువంటి విధంగా మన వాళ్ళు అనుకొని ఆ జంతు బలులు ఇవ్వడం, ఆ మేకను దాన్ని ఊరేగింపుగా వేపాకులు కట్టి తీసుకెళ్ళడం, అమ్మవారి ముందర తల నరకడం అనేటువంటిది ఇప్పటికీ గ్రామాల్లో గంగా జాతరలో జరుగుతుంది.
జరుగుతుంది.
అంతెందుకు తిరుపతిలో గంగా జాతర జరిగేటప్పుడు అనేక వేల కోళ్లను అక్కడ హింసించి నరుకుతారు. అది చాలా పాపమైన కార్యం. కానీ అది మనం చెప్తే ఆ మూఢ నమ్మకానికి వాడు ఒప్పుకోడు. నేనేదో తప్పు చేశాను, అమ్మవారికి ఈరోజు నేను మేకను చేస్తానన్నాను, గొర్రెను చేస్తానన్నాను. కాబట్టి ఇవన్నీ కూడా పూర్వకాలంలో వచ్చినటువంటి అపభ్రంశలే. కానీ ఎప్పుడూ కూడా శక్తి ఒకరిని హింసించి నాకు చేయదు. కానీ ఆ రోజు మూడు ఆచారాలు ఆ కాల పరిస్థితుల్లో అలా ఉన్నాయి. ఇప్పుడు అధునాతన యుగంలో ఇవి 90 పాళ్ళు, 100కి 90 పాళ్ళు చాలా వరకు నిషిద్ధపడ్డాయి. కాబట్టి ఈ జంతు బలులు అనేటువంటివి ముఖ్యంగా గ్రామ దేవతలకి ఇవ్వడం అనేది నాటి కాలం నుంచి ఆనవాయితీగా వస్తున్నది. అవి వీలైనంత వరకు ఇప్పుడు తగ్గాయనే మనం అనుకోవాలి. అది ప్రోత్సహించడం కూడా మంచిది కాదేమో. ఒక జంతువుని హింసించి దాని ప్రాణాన్ని తీయడం కూడా పాపమేమో మన అభిప్రాయం. కానీ మూఢనమ్మకమైన వాళ్ళు దాన్ని బలి చేసి దాన్ని ఆహారంగా తీసుకుంటారు. అది వాళ్ళ వాళ్ళ యొక్క మూఢ నమ్మకాలను బట్టి వస్తుంది. కానీ నిజంగా చెప్పాలంటే నా వరకు అది మనసుకు అంత మంచిది కాదేమో నా అభిప్రాయం.